Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter four, verse twenty-nine.
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము.
Yeah, we are not reading the full verses,
మన వచనాలన్నీ కూడా పూర్తిగా చదవటం లేదు.
but the portion what is printed on the calendar we are reading.
Calendar పై రాయబడినటువంటి ఆ భాగాన్ని మనం చదువుకుంటున్నాం.
But the message is of the whole verse only.
అయితే వర్తమానము ఆ యొక్క అధ్యాయం అంతటి గూర్చినటువంటిది.
So Deuteronomy four twenty-nine,
ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము,
thou shalt find him.
ఆయన నీకు ప్రత్యక్షమగును.
Deuteronomy four twenty-nine is a promise of hope and restoration.
ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము అది వాగ్దానం ఏంటంటే సమకూర్పు కొరకైనటువంటిది, నిరీక్షణ కొరకైనటువంటి వాగ్దానము.
In this verse, Moses tells the Israelites that even if they are scattered among the nations because of their disobedience,
ఈ యొక్క వచనంలో మోషే ఇశ్రాయేల్ ప్రజలు తమ యొక్క అవిధేయతను బట్టి దే ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయి ఉన్నా కూడా
they can still find their way back to God.
వారు తిరిగి మరల దేవుని యొద్దకు వచ్చేటువంటి ఆ యొక్క మార్గం వారు కనుగొనగలుగుతారు.
The key is to seek God sincerely.
దానికి ఉన్నటువంటి మూలం ఏంటంటే యథార్థంగా వారు దేవుని వెదకాలి.
Yeah, with all their heart and soul.
వారు తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతో వారు దేవుని వెదకాలి.
Uh, this verse emphasizes that uh, no matter how far they have strayed
ఈ యొక్క వచనము ఏది ప్రాముఖ్యతనిచ్చి చెప్తా ఉందంటే వారు మార్గం మధ్య మార్గం విషయంలో ఎంత తప్పిపోయినా కూడా,
or how difficult their circumstances become,
వారి యొక్క పరిస్థితులు ఎంత క్లిష్టమైనవిగా మారినా,
God is always available to them who truly seek Him.
ఎవరైతే నిజముగా దేవుని వెతుకుతారో వారికి దేవుడు ఆయన అందుబాటులో ఉన్నటువంటి వాడు.
And it highlights God's readiness to forgive and restore when His people turn back to Him in genuine repentance and faith.
తన ప్రజలు నిజమైనటువంటి పశ్చాత్తాపంతో తర్వాత నిజముగా ఆయన విశ్వాసం ఉంచి ఆయన వైపు తిరిగినప్పుడు దేవుడు తన యొక్క సమకూర్పును గూర్చినటువంటి వాగ్దానం చేస్తా ఉన్నాడు.
And this verse is a reminder that God's grace is never out of reach for those who earnestly seek Him.
ఈ యొక్క వచనం దేనికి జ్ఞాపకం చేస్తా ఉందంటే దేవుడు ఎవరైతే దేవుని ఆసక్తితో వెతుకుతా ఉంటారో వారికి దేవుని యొక్క కృప ఏమాత్రం కూడా దూరముగా అది ఉండదు.
So this verse is a part of Moses' speech to the Israelites as they prepare to enter the promised land.
ఈ యొక్క వచనము ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క వాగ్దాన దేశంలో ప్రవేశించేటువంటి ఆ యొక్క సమయంలో మోషే పలుకుతా వచ్చినటువంటి మాట.
And Moses warns them of the consequences of turning away from God.
మోషే దేవునికి విరోధంగా ప్రజలు తిరుగుబాటు చేసి లేక ఆయనకు విరోధంగా తిరిగినప్పుడు వారు ఎదుర్కొనేటువంటి ఆ యొక్క పరిణామాలను గురించి ఆయన వారితో చెప్పాడు.
Oh, you will face hardships.
నువ్వు కఠినమైన పరిస్థితులు ఎదుర్కొంటావు.
Oh, sometimes you may be taken into exile.
కొన్ని సందర్భాల్లో నువ్వు చెరలోనికి తీసుకొని పోబడతావు.
However, he also offers hope by reminding them that God's door is always open.
అయినా కూడా ఆయన వారి జ్ఞాపకం చేస్తా వచ్చినటువంటి మాట ఏంటంటే దేవుని యొక్క ద్వారము అది ఎల్లప్పుడూ తెరిచి ఉంటుందని ఆయన వారి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
Even if the Israelites find themselves far from the land God promised them, suppose scattered among the foreign nations due to their disobedience, they are not beyond God's reach.
ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క అవిధేయతను బట్టి దేశాలన్నింటిలో కూడా చెదిరిపోయి ఉన్నా వారు ఇంకా దేవుడు చేరుకోలేనటువంటి స్థితిలో వారు ఉండరు.
Ah, God can reach them.
దేవుడు వారిని చేరుకోగలుగుతాడు.
The call to seek God wholeheartedly was especially relevant because Israel's history was marked by periods of turning away from God.
ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్ర చూస్తే వారు అనేక పర్యాయము దేవుని నుండి వారు దూరంగా తొలగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుకనే వారిని పూర్ణ హృదయంతో ఆయన వెతకమని వారితో చెప్తా వచ్చాడు.
Oh, after hearing their cries of repentance, God's faithful response will be there.
వారు పశ్చాత్తాపంతో పెట్టినటువంటి మొరలను బట్టి దేవుని యొక్క విశ్వాస్యత ఆ స్థలంలో కనబడతా ఉంది.
So, this verse speaks to the enduring nature of God's covenant, which allows for restoration even after failure.
ఈ యొక్క వచనము చూస్తే పతనమైనా కూడా దేవుని యొక్క నిబంధన అది స్థిరముగా నిలిచేదిగా ఉందని సూచిస్తా ఉంది.
You can be restored from failure.
నువ్వు నువ్వు పతనం నుండి తిరిగి సమకూర్చబడగలుగుతావు.
Further, this verse teaches that God desires a relationship with his people
ఈ యొక్క వచనం ఇంకా ముందుకు ఏం తెలియజేస్తా ఉందంటే దేవుడు తన ప్రజలతో కూడా ఆ యొక్క సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుతా ఉన్నాడు.
and is always willing to welcome them back when they seek him sincerely.
ఆయన ఎల్లప్పుడూ కూడా వారు యథార్థంగా ఆయనను వెతికినప్పుడు ఆయన తిరిగి వారి యొద్దకు ఆయన యొద్దకు ఆహ్వానించడానికి సిద్ధంగా ఆయన ఉన్నాడు.
And it shows that God's heart is not to condemn but to restore.
ఇక్కడ చూస్తే దేవుడు తన యొక్క హృదయం అని చూస్తే ఆయన శిక్ష విధించడానికి కాదు, కానీ సమకూర్చుకో సమకూర్చడానికి అది ఉంది.
So, this verse underscores the importance of genuine and wholehearted pursuit of God,
ఈ యొక్క వచనం చూస్తే దేవుడు ఆ పూర్ణ హృదయంతో ఆయనను వెతకడానికి కూర్చున్నటువంటి మాటలు ఉన్నాయి.
not with half heart or superficial uh, effort.
ఏదో పై పైన మాత్రమే లేక సగము కలిగినటువంటి హృదయంతో ఆయన వెంబడించడం కాదు.
It highlights that while judgment is real,
ఇది ఏం సూచిస్తా ఉందంటే ఆ యొక్క తీర్పు అది వాస్తవికమైంది.
but his mercy is greater than the judgment.
అయితే ఆయన యొక్క కనికరము ఆ తీర్పు కంటే కూడా ఎంతో ఉన్నతమైంది.
This verse reminds us that no matter how far we have fallen,
ఈ యొక్క వచనము ఏం జ్ఞాపకం చేస్తా ఉందంటే మనం ఎంతగా పడిపోయినా కూడా
God is always accessible to those who approach him with a repentant heart.
ఈ యొక్క మారు మనసు కలిగినటువంటి హృదయంతో ఆయనను వెంబడి ఆయన దగ్గరికి వచ్చేటువంటి వారికి దేవుడు ఆయన అందుబాటులో ఉన్నాడు.
Oh, the desire of God is, yes, we must know him deeply and also personally.
దేవుని యొక్క కోరిక ఏంటంటే మనము ఆయనని వ్యక్తిగతంగా లోతుగా ఆయన ఎరగాలని అనేది కోరిక.
So, this verse is structured as a conditional promise.
ఈ యొక్క వచనం చూస్తే షరతుతో కూడినటువంటి వాగ్దానము,
If you seek, you will find.
నీవు వెతికిన ఎడల నువ్వు కనుగొందువు.
So, the straightforward but yet powerful statement connects Human action with divine purpose.
ఇక్కడ చూస్తే నేరుగా మాట్లాడేటువంటి మాటగా ఉంది. ఇక్కడ మానవుని యొక్క కార్యము, తర్వాత దైవికమైనటువంటి ఉద్దేశము.
So the phrases with all your heart and with all your soul are used to stress the intensity and sincerity in seeking God.
ఇక్కడ చూస్తే నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో అనేటువంటి మాట ఏం సూచిస్తా ఉందంటే అందులో ఉన్నటువంటి తీవ్రత, నువ్వు ఎంతగా యథార్థపరుడు వెతుకుతా ఉన్నావో దాన్ని సూచిస్తా ఉంది.
So the language echoes throughout the Bible as a call to complete devotion.
నీ యొక్క మాట చూస్తే ఇది బైబిల్ గ్రంథం అంతట్లో కూడా సంపూర్ణమైనటువంటి ఆ యొక్క భక్తి కలిగి ఉండటాన్ని గురించి సూచిస్తా ఉంది.
So finding God is not just a casual or reluctant approach,
దేవుణ్ణి కలి కనుగొనటం అనేటువంటిది ఏదో అలవాటు ఏదో అ- అలవాటుగా వెళ్ళటం కాదు, పై పైన మాత్రం వెళ్ళటం కాదు.
పై పైన, but about giving Him full attention and with true desire.
సంపూర్ణమైనటువంటి ఏకాగ్రత నుంచి సంపూర్ణంగా ఆయనను గురించి కోరిక కలిగి ఉండాలి.
So it another word is written here, from there.
ఇంకొక మాట ఇక్కడ రాయబడింది, అక్కడ నుండి.
The use of from there refers for, to whatever difficult or distant place one finds oneself.
అక్కడ చూస్తే అక్కడ నుండి అనేటువంటి ఒక మాట ఏంటంటే ఒక వ్యక్తి తనను తానే ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో తాను చూయించుకుంటా ఉన్నా కూడా దాని అర్థం ఏంటి?
So what does it mean? No situation is hopeless for God's grace.
ఏ పరిస్థితి అయినా కూడా చూస్తే దేవుని యొక్క కృపకు అది ఆ నిరీక్షణ లేనటువంటి విషయం కాదు.
How can we apply these truths for today's Christian?
ఈ యొక్క సత్యాలను ఈ దినమైనటువంటి క్రైస్తవులు ఏ రీతిగా అన్వయించుకోవచ్చు?
Yeah, it is a reassurance or it is a reminder that God is not far from any one of us.
దేవుడు మనలో ఎవరి నుండి కూడా దూరంగా లేడు అని వచనం చూపిస్తా ఉంది.
You may be feeling that I am very far from God.
నేను దేవుని నుండి ఎంతో దూరంగా ఉన్నాను అనుకోవచ్చు.
So it challenges us to seek God wholeheartedly.
దేవుని పూర్ణ హృదయంతో వెదకాలనేటువంటి సవాల్ని ఇది మనకు విసురుతా ఉంది.
Uh, not just when things are going on well, but especially when we find ourselves lost or confused or in difficult situations.
సంగతి సంగతులన్నీ కూడా ఏమో మంచిగా ఉన్నప్పుడు కాదు, కానీ మనల్ని మనం ఎంతో క్లిష్టమైనటువంటి పరిస్థితి గుండా వెళ్ళినప్పుడు, ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఉన్నప్పుడు కూడా మనం అలాగ చేయాలి.
So this verse encourages us to turn back to God in times of struggle and failure.
ఈ యొక్క వచనము మనము క్లిష్ట పరి- శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు మనం దేవుని వైపు తిరగాలని ఇది ప్రోత్సహిస్తా ఉంది.
He is ready to be found.
ఆయన మనకు ప్రత్యక్షం అవడానికి సిద్ధంగా ఉన్నాడు.
It is a call to put our whole heart and soul into our relationship with God.
మన యొక్క పూర్ణ హృదయం, మన యొక్క ఆత్మను దేవునితో కూడా ఆ సంబంధంలో ఉంచాలని పిలుపు ఇవ్వబడతా ఉంది.
We are pri- we have to prioritize Him above all else.
మనం అందరికంటే కూడా ఆయన్నే ప్రాథమికంగా లేక ప్రాముఖ్యతనిచ్చే వారంగా మనం ఉండాలి.
If you genuinely seek Him, surely He will respond.
నువ్వు యథార్థంగా ఆయనను వెతికినట్లయితే ఆయన నిశ్చయంగా నీకు జవాబిస్తాడు.
So this verse reveals God's loving nature in a profound way.
ఈ యొక్క వచనం చూస్తే దేవుని యొక్క స్వభావం ఎంతో ప్రగాఢమైనటువంటి విధానంలో తెలియజేయబడతా ఉంది.
God's willingness to be found by those who seek Him even when they have turned away.
They ప్ర- ప్రజలు ఆయన నుండి వే- దూరంగా తొలగిపోయినా కూడా ఆయనను వెదికేటువంటి వారిని గురించి వచనం చెప్తా ఉంది.
Oh, it speaks of His unending grace and also patience.
ఆయన అనంతమైనటువంటి కృప, తిరిగి ఆయన యొక్క సహనాన్ని గురించి తెలియజేస్తా ఉంది.
God's love is not conditional on our perfection.
దేవుని యొక్క ప్రేమ మన పక్షాన మనం పరిపూర్ణత పొందే విషయంలో షరతుతో కూడింది కాదు.
You need not be perfect.
నువ్వు పరిపూర్ణుడుగా ఉండాల్సిన అవసరం లేదు.
There is no such condition, but it is always available to those who turn back to Him.
అటువంటి షరతు లేదు. ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో వారికి అందరికి కూడా అందుబాటులో ఉంది.
You are turning back means you are go, you have gone away.
నువ్వు తిరుగుతున్నావు, తిరిగి వస్తున్నావు అంటే నువ్వు ఇ- ఇదివరకు ఆ స్థలం దూరంగా వెళ్ళిపోయావు.
That is, you are not perfect.
అంటే నువ్వు పరిపూర్ణుడవు కాదు.
So, though you are not perfect with a penitent heart, if you turn back,
నువ్వు పరిపూర్ణుడు కాకపోయినా కూడా ఎంతో గృత్సమైనటువంటి హృదయంతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన కనుగొంటావు.
He is found. So, this verse shows that God does not abandon His people in their mistakes, but continually invites them to return to His presence.
ఈ యొక్క వచనము తన ప్రజలను అదే స్థితిలో ఆయన విడిచిపెట్టాడు, కానీ తన సన్నిధి యొద్దకు తిరిగి రావాలని ఆయన కోరుతా ఉన్నాడు.
His love is seen in His readiness to restore.
ఆయన యొక్క ప్రేమ ఆయన సమకూర్చేటువంటి దాంట్లో ఉన్నటువంటి సిద్ధపాటు, ఆ, సిద్ధమున్నటువంటి స్థితి కనబడతా ఉంది.
He wants to heal you.
ఆయనని స్వస్థపరచగోరుతున్నాడు.
He wants to guide those who earnestly seek Him with all their heart.
ఈ- ఎంతో ఆసక్తితో పూర్ణ హృదయంతో ఆయన వెదికేటువంటి వారికి ఆయన ప్రత్యక్షమవుతాడు.
And Jesus Christ is the ultimate embodiment uh, uh, of the fulfillment of this promise.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పుకు సంపూర్ణమైనటువంటి గుర్తుగా ఆయన ఉన్నాడు.
Through Jesus, God made Himself fully accessible to humanity,
యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుణ్ణి సంపూర్ణంగా మానవాళికి అందుబాటులో ఆయన ఉంచాడు.
providing the way for all to come back to God.
దేవుని యొద్దకు తిరిగి రావటానికి ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు.
Oh, Jesus said in Matthew seven seven,
యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఏడు ఏడులో చెప్తా వచ్చాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీరు కనుగొందురు, త- తట్టుడి మీకు తీయబడును.
"Ask, it shall be given to you. Seek and you will find. Knock and the door will be open to you." In Christ, we see God's heart fully revealed,
క్రీస్తునందు సంపూర్ణంగా దేవుని యొక్క హృదయము అది కనపరచబడటం చూస్తాము.
a heart that desires to be found by those who seek Him.
ఆయనను వెదికేటువంటి వారి విషయమైనటువంటి ఆ యొక్క మనస్సు తెలియజేయబడతా ఉంది.
So, Jesus' life, death, and resurrection opened the way for a direct and personal relationship with God.
యేసుక్రీస్తు వారి యొక్క జీవితము, మరణ, భూస్థాపన, పునరుత్థానం ద్వారా మనకు తెలియజేయబడేటువంటి సంగతి ఏంటంటే నేరుగా దేవునితో కూడా సంబంధాన్ని కలిగి ఉండేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉంది.
No matter how far you have gone,
నువ్వు ఎంత దూరంగా వెళ్ళినావో అదేమి విషయం కాదు.
we can find our way back through Him.
తిరిగి మరలా ఆయన ఎదుర్కొచ్చేటువంటి దారిని మనం కనుగొనగలుగుతాం.
So, this verse is a powerful reminder that God's door is always open to those who seek Him sincerely.
ఈ యొక్క వచనం ఎంతో శక్తివంతమైనటువంటి మాట ఏంటంటే ఈ యొక్క తనను వెదికేటువంటి వారి కొరకే దేవుని యొక్క ద్వారం ఎల్లప్పుడూ తెర తెరవబడి ఉంది.
This verse calls us to pursue God with our whole being.
ఈ యొక్క వచనము మన యొక్క పూర్ణమైనటువంటి ఆ విధానంలో మనం ఆయన వెతకాలని కోరబడతా ఉన్నాం.
He is faithful to respond when we turn to Him with all our heart and soul.
మన పూర్ణ హృదయంతో ఆత్మతో ఆయన వెతికినప్పుడు ఆయనే ఎలాగూ స్పందిస్తాడో తెలియజేస్తా ఉంది.
So, dear brothers and sisters, are you finding yourself far from God today?
కాబట్టి ప్రియమైన సోదర సహోదరులారా, ఈ దినాన దేవుని నుండి నువ్వు దూరంగా ఉన్నావు అనుకుంటున్నావా?
Once upon a time, you were very close to Him.
ఒకనొక సమయంలో నువ్వు ఎంతో దేవునికి సమీపంగా ఉన్నావు.
During the days of repentance, you were in your first love with Him.
మారు మనసు పొందినటువంటి సమయంలో చూస్తే నువ్వు ఆది ప్రేమలో ఆయనతో ఉన్నావు.
Oh, you are so close for everything you are praying.
నువ్వు ఎంతో సమీపంగా ఉండి ప్రతి విషయం కొరకు నువ్వు ప్రార్థన చేసావు.
You are hearing the will and voice of God.
నువ్వు దేవుని యొక్క చిత్తం వింటా వచ్చు, ఆయన స్వరాన్ని వింటా వచ్చు.
But today it is not like that.
కానీ ఇది నాన్న అలాగూ లేదు, ఏదో మధ్యలో వచ్చేసింది.
Something have come in between. You are not spending the time with Him as you were spending earlier.
మునుపు నువ్వు ఏ రీతిగా అయితే సమయాన్ని గడుపుతా వచ్చినావు దేవునితో, అది ఇప్పుడు లేదు.
It should not be like that.
అలా ఉండకూడదు.
Today what God is telling, come back.
ఏదన్నా ప్రభు ఏమంటున్నాడు? నా యొద్దకు తిరిగిరా, నేను సిద్ధంగా ఉన్నాను, నేను సిద్ధంగా ఉన్నాను.
I am ready. I am ready. I don't want to see perfection in you.
నీలో నేను పరిపూర్ణతను కోరడం లేదు, నీ సంగతి నాకు తెలుసు.
I know about you. You are made of dust.
నువ్వు మట్టి నుండి చేయబడ్డావు,
Yeah, you are so frail and so feeble.
నువ్వు చూస్తే ఎంతో బలహీనుడవై ఉన్నావు.
But come to me.
కానీ నా యొద్దకు రా, నా యొద్దకు నా ఎందుకు రాకూడదు?
Why can't you come to you? Oh, why can't you come to Him this, uh, this morning?
ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన యొద్దకు నువ్వు ఎందుకు రాకూడదు?
He is ready to receive you.
ఆయన నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు.
As the father received the prodigal son,
తండ్రి ఏ రీతి అయితే తప్పిపోయిన కుమారుని అంగీకరించినాడు,
oh, he is ready with you, uh, to receive you with precious garment.
అమూల్యమైనటువంటి ఆ యొక్క వస్త్రాలతో నేను అంగ- ఆ, అంగ- అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు.
Oh, a wonderful ring, sandals.
అద్భుతమైన ఉంగరము, తర్వాత చెప్పులు, అది ఎంత అద్భుతమైనటువంటి అంగీకారము.
Oh, what a wonderful reception. God will not say that, oh, you are spending time with pigs and you are smelling.
దేవుడు నువ్వు ఆ యొక్క పందులతో సమయాన్ని గడుపుతూ వాసన కొడుతున్నావు అన్నాడు.
Arey, what is this uh, appearance? Oh, you see, what are these torn clothes?
నువ్వు ఈ యొక్క కనబడటం ఎలాగుంది, చినిగిపోయినటువంటి బట్టలు వేసుకున్నావు,
Arey, what is, you are not taken a bath?
నువ్వు ఇంకా స్నానం చేయలేదు.
No.
కానీ ఆయన అలాగన్నాడు.
He came running and fell on his neck.
ఆయన పరిగెత్తుకొని వచ్చి ఆ కుమారునిపై పడ్డాడు.
Oh, what a love.
ఎంతటి ప్రేమ!
Same God is waiting for you.
ఆ దేవుడి నీ కొరకే వేచి ఉన్నాడు.
Come to Him, enjoy His fellowship.
ఆయన యొద్దకురా, ఆయన సహవాసాన్ని ఆనందించు.
In Jesus' precious name you come and He will receive you.
యేసుక్రీస్తు వారి అమూల్య నామమున ఆయన యొద్దకురా, ఆయన నిన్ను అంగీకరిస్తాడు.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, how many times we have drifted away from your purposes.
ప్రేమల పరలోకపు మా తండ్రి, ఎన్ని పర్యాయాలు ప్రభా నీ యొక్క ఉద్దేశాలను మేము ఆ యొక్క దారి తొలగిపోతూ వచ్చాము.
Many times we have strayed.
అన్నిసార్లు ఎన్నోసార్లు మేము దారి తప్పిపోయాం.
We have gone in our own ways.
మేము మా సొంత మార్గాలను వెళ్ళిపోయాం.
But always your hands are stretched to receive us, O Lord, with love.
ప్రభా ఎల్లప్పుడూ కూడా నీ యొక్క చేతులు ప్రేమతో మమ్మల్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాయి.
Today, some of our dear ones who are hearing this message,
ఈ దినాన మా ప్రియులైనటువంటి వారు ఈ వాక్- వాక్యాన్ని వింటున్నారు.
probably they may be in a discouraged condition.
బహుశా వారు నిరుత్సాహ పరిస్థితుల వారు ఉన్నారేమో.
Oh, we were so close to God one day.
ఒక దినాన మేము దేవునికి ఎంతో సమీపస్తులుగా ఉండించాము.
Today we are very far from Him.
ఈ దినాన మేము ఇప్పుడు దేవునికి ఎంతో దూరంగా ఉన్నాం.
We are in the dungeons.
మేము చూస్తే ఇంకా అపాయంలో ఉన్నాం,
Ah, మురికి కూపాల్లో ఉన్నాం.
మృత్యు కూపాల్లో ఉన్నాం.
We are spending our time with the pigs.
మేము పందులతో సమయాన్ని గడుపుతున్నాం.
Oh, will He receive us again?
ఆయన మరలా మమ్మల్ని అంగీకరిస్తాడు.
With a doubt they are there.
ఆ అనుమానంతో వారు ఉన్నారు.
But we thank you for thy word.
ప్రభా నీ వాక్యాన్ని బట్టి వందనాలు.
When we turn unto you with our willing heart and soul,
ప్రభా మేము ఇష్టపూర్వక పూర్వకమైనటువంటి ఆ యొక్క ప్రాణంతో, ఆత్మతో నీ యొద్దకు తిరిగినప్పుడు నువ్వు మమ్మల్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నావు.
you are willing to receive us. Thank Thee for speaking unto us.
ప్రభా, మాతో మాట్లాడినందుకు వందనాలు.
Help us to get up and come to Thy house.
ప్రభా, మేము లేచి నీ ఇంటికి వచ్చినట్లు మాకు సహాయపడండి.
Bring us back once again into Thy, O Lord, so beautiful fellowship.
తని మరొకసారి నీ యొక్క తన యొక్క అందమైన సహవాసంలో మమ్మల్ని తీసుకుని రండి.
Thank Thee for speaking to us.
ప్రభా, మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.